హ్మ్.
ప్రజలు అడగట్లేదు కదా, ప్రజలు రోడ్డు ఎక్కేది కూడా లేదు కదా, ఇంకేం ప్రాబ్లం అసలు?
హ్మ్. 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 అంటే జనాలు కూడా ఎక్కడ కన్‌ఫ్యూజ్ అవుతున్నారంటే, మీరు లాస్ట్ మంత్ చూస్తే అప్పుడు ప్రకటించినప్పుడు మే నెలలో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ అని మెయిన్ పేపర్‌లో పెద్దదేశారు. మొన్న జూన్‌లో ఇస్తారు ఈ నెలలో ఎవరనేది సార్ మూడో పేజీలో చిన్నది నాలుగు లైన్ల వార్త వచ్చింది. మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు నాకు తెలిసి. చిన్నది. అది కూడా అనగాని సత్యప్రసాద్ చెప్పారు అనేది. అది జనాల్లోకి వెళ్ళలేదు. చాలా మంది ఎదురు చూస్తున్నారు వస్తదేమో వస్తదేమో అని.
నాకు తెలిసి జనాలు చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టున్నారండి ఇప్పుడు సంక్షేమ పథకాలు. ఆశ పోయింది.
ఆ! కరెక్టే. ఈ రెండు ఇంపార్టెంట్ కదా సార్.
అదే ఏదైనా సరే
మిగిలినవి ఓకే. మిగిలినవి స- తర్వాత చూద్దాం.
ఇప్పుడు ఎవ్వరికీ ఏ ఇది లేదండి, వస్తే వచ్చింది అంతే, నమ్మాము అయిపోయింది అంతే.
ఈ రెండు ఇంపార్టెంట్ కదా. హ్మ్.
ఇక ఇప్పుడేం చేయలేదుగా మన చేతుల్లో.
హ్మ్. హ్మ్. అంటే ఒక ఒక రకంగా రైతులకు పెట్టుబడి సాయం అనేది చాలా అవసరం.
నాలుగేళ్ల తర్వాత చూసుకుందాం, నాలుగేళ్ల తర్వాత చూసుకుందాం అనే లెక్కన ఉంటారు తప్పించి ఇప్పుడు చేయడానికి ఏముంది వాళ్ళ చేతుల్లో?
వే- ప్రజలు నష్టపోతున్నారు కదా సార్ నేను అనేది.
అరే అనేది నష్టమని ఎట్లాగా? వాళ్ళకేం ఫీలింగ్ ఉందా?
హ్మ్.
ఉంటే వాళ్ళు మాట్లాడాలి కదా.
హ్మ్.
వాళ్ళు మాట్లాడుతుంటే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు భయం వేస్తుంది కదా.
హ్మ్.
ఆ ప్రజాప్రతినిధులు ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తారు కదా.
అవును.
ఏం చేయలేకపోతున్నారంటే అర్థం ఏంటి?
హ్మ్. హ్మ్.
ప్రజలన్నా ప్యానిక్ అయి ఉండాలి, లేకపోతే ఎందుకు వచ్చిన గొడవ అనుకుని ఉండాలి, వచ్చినప్పుడు చూసుకుందాంలే అనుకుని ఉండాలి,
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే కదా.
హ్మ్.